ఫ్రెండ్స్, మనకు సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్కి సంబంధించి అవి కంప్లీట్ చేయాలని హైకోర్టు నుంచి ఆర్డర్ రావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ విషయంలో ఈ జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెండింగ్ పడింది. ఎందుకు పెండింగ్ పడిందంటే ఎస్సీ సబ్కాస్ట్ వర్గీకరణకు సంబంధించి ఆ రోస్టర్ పాయింట్స్ను ఫిక్స్ చేసి ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ కూడా కంప్లీట్ అయింది, రోస్టర్స్ కూడా క్లియర్ అయినాయి. ఇప్పుడు మనం రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ చేయాలి. అంతకంటే ముందు నిరుద్యోగులను సాటిస్ఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ నిరుద్యోగులను సాటిస్ఫై చేసే విషయంలో జాబ్ క్యాలెండర్ ఇచ్చిన్నారు ఇంతకుముందు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఫిలప్ చేయలే. ఇప్పుడు దాన్ని రీషెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి ఒకటి లేదా రెండు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తేనే కొంతమంది సాటిస్ఫై అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు కొంత అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎవరు? టీజేఎస్ ఎమ్మెల్సీ కోదండరామ్ సార్, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ రియాజ్ సార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దయాకర్ సారు నిన్నగాక మొన్న సీఎం రేవంత్ రెడ్డిని అయితే కలవడం జరిగింది. దేనికోసం అంటే జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి రీషెడ్యూల్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇచ్చే ఆలోచనలో ఉండాలి అనేది వీళ్ళు మాట్లాడడానికి వెళ్తే ముఖ్యమంత్రి వీళ్ళకి ఇచ్చిన సమాచారం ఏంటంటే డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళండి, అక్కడ చర్చించండి, ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలను అయితే ఏదో రకంగా రీషెడ్యూల్ చేసి ఒకటి లేదా రెండు ఉద్యోగాలను అయితే ఇవ్వాలనే ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రమో లేకపోతే రేపో డిప్యూటీ దగ్గర మాట్లాడే ఆలోచనలో ఉన్నారు. అంతకంటే ముందు మనకు ఏ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు ఏ ఉద్యోగాలు ఇవ్వడానికి గవర్నమెంట్ దగ్గర కానీ రావడానికి అవకాశం ఉన్న ఉద్యోగాలు ఏమనేది ఒకసారి గమనిస్తే ఇక్కడ చూడండి, శిశు సంక్షేమ శాఖ నుంచి అంగన్వాడీ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ మొత్తం వేకెన్సీస్ వచ్చేసి మనకు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ వేకెన్సీస్ని నింపాలి. ఇది ఇదొకటి. అట్లనే ఇంకోటి ఏంటంటే Telangana road and transport corporation నుంచి మూడు వేల ఉద్యోగాలు ఉన్నాయి. వీటిని కూడా నింపొచ్చు, ఎందుకంటే ఆర్థిక శాఖ నుంచి ఆల్రెడీ క్లియరెన్స్ ఉన్న ఉద్యోగాలు ఇవన్నీ. ఇక అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపుగా నాలుగు వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ నాలుగు వేల ఉద్యోగాలలో స్టాఫ్ నర్స్కి సంబంధించి, ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి రకరకాల పోస్టులను అయితే నింపడానికి అయితే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి లేటెస్ట్ ఒక two three days back doctors రేంజ్లో ఉన్నటువంటి పోస్టులు అయితే కొన్ని పడినాయి. వాటితో పాటు ఇవి కూడా నింపే అవకాశం ఉంది.
అట్లనే ఇంకేంటంటే జీపీఓ పోస్టులకు సంబంధించి ఈ జీఓ జీపీఓ పోస్టులు మనకు దాదాపుగా మూడు వేల మూడు వందల యాభై పోస్టులు మాత్రమే మొన్న పరీక్ష పెట్టి వీళ్ళు ఉత్తీర్ణులు అని చెప్పడం జరిగింది. ఇంకా మనకు దాదాపుగా పదకొండు వేల ఉద్యోగాలు కదా, ఇంకో ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు మనకు అవసరం. వీటిని సూపర్ న్యూమరీ పోస్టులలో ఉన్న ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు మందిని తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు ఈ రోజు వరకు ఉన్నటువంటి సమాచారం. ఈ ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు మందిని విఆర్ఏ నుంచి విఆర్ఓ నుంచి సర్ప్లస్ పోస్టులు అంటే సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళని తీసుకోవడం జరిగింది. వాళ్ళను మళ్ళా జీపీఓలుగా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అట్లనే యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒకటి ఏళ్ళు పెంచి ఇది రిటైర్మెంట్ ఏజ్, ఉద్యోగులకు రిటైర్మెంట్ ఏజ్ యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి పెంచిన తర్వాత ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. త్రీ ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా రిక్రూట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అట్లనే మనకి ఇంకేంటంటే గ్రూప్స్కు సంబంధించి కానీ, పోలీసుకు సంబంధించి, గురుకులానికి సంబంధించి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు, అట్లనే కానిస్టేబుల్, ఎస్ఐ ఈ ఉద్యోగాలకు సంబంధించి మెయిన్గా మనకు ఈ రిక్రూట్మెంట్లో ఇప్పుడు రీషెడ్యూల్ చేసిన తర్వాత ఏ ఉద్యోగాలు మొదటగా వేసే అవకాశాలు ఉంటాయంటే కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ. ఈ విషయాన్ని ఎట్లా చెప్పగలుగుతున్నాం అంటే ఈ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ రిక్రూట్ చేయడానికి పోతే గవర్నమెంట్కు ఆర్థికపరమైన ఇబ్బంది ఈ ఇప్పుడైతే ఉండకపోవచ్చు. అంటే ఎందుకంటే ఈ రిక్రూట్మెంట్ టైం తీసుకుంటుంది కాబట్టి, టైం అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత ఈవెంట్స్ ఉంటాయి, తర్వాత మెయిన్స్ ఉంటుంది, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ తర్వాత రిక్రూట్ వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బంది లేకుండా రిక్రూట్ చేసే అవకాశం ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అవకాశం అయితే ఉంది నోటిఫికేషన్ ఇవ్వడానికి. ఇక అట్లనే టెట్కు సంబంధించి ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఐదో తారీఖు రోజు response sheets, initial key, objections రాబోతున్నాయి. ఈ ఆబ్జెక్షన్స్ పై ఎనిమిది తారీఖు వరకు తీసుకుంటారు. ఆబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఫైనల్ రిజల్ట్ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఇస్తారు. అంతకంటే ముందు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మరి టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా, ఏ విధంగా తీసుకుంటారు? ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై లోపల లోప లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరి డిఎస్సి వేస్తారా ఏరా అనే ఆలోచనలో నిరుద్యోగులు ఉన్నారు, అందరు ఉన్నారు. మేబీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సెప్టెంబర్ ముప్పై కదా డెడ్ లైన్ ఇది. సో సెప్టెంబర్ తర్వాత మనకు అక్టోబర్ లేకపోతే నవంబర్లో వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు అనేది నా అంచనా. బిఫోర్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉండదు. ఎందుకంటే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఆర్థిక శాఖ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది, చేసుకోవచ్చు అనే క్లియరెన్స్ ఉంది. ఆర్టీసీకి సంబంధించిన మూడు వేల ఉద్యోగాలకు సంబంధించి క్లియర్ ఉంది. మెడికల్కి సంబంధించి నాలుగు వేలకు సంబంధించి క్లియర్ ఉంది. సో ఈ మూడు నాలుగింటిలో ఏవో రెండు అయితే రిక్రూట్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అట్లనే ఇప్పుడు DSC రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఉంటుందా, DSC రెండు వేల ఇరవై ఆరుకు పోతుందా అనేది మనం వేచి చూడాలి. దీని గురించి అయితే క్లియర్గా ఏ విషయాన్ని చెప్పలేము, ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై లోపు అయితే కాకపోవచ్చు అనేది నా ఆలోచన. మీకేమన్నా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుంటే, ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. విషయాన్ని అయితే ఇప్పటివరకు విన్నందుకు ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం పెట్టకండి, ఇది ఒక ఓన్లీ ఇన్ఫర్మేషన్ లెక్క ఆలోచించండి. మంచిగా అంటే దీని గురించి ఇంకా ఏమైనా డిస్కషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you very much.